హలో అండి అందరికీ హాయ్. ఈరోజు అయితే మనం వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ముందుగా ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. దీవెనకైతే చాలా రోజుల తర్వాత డాండ్రఫ్ వచ్చింది, ఎందుకో అర్థం కాలేదు. మామూలుగా అయితే మేము ఒక్కొక్కసారి ఒక్కొక్క షాంపూ యూజ్ చేస్తాము, ఎప్పుడు ఏం అవ్వలేదు. కాకపోతే ఈ మధ్య ఒక వన్ మంత్ టూ మంత్స్ నుండి డవ్ షాంపూ యూజ్ చేస్తున్నాము. అదే అనుకుంటా తనకు పడలేదు. హెయిర్ మాత్రం స్మూత్గా ఉంటుంది కానీ మాకందరికీ పడింది, కానీ దీవెనకు పడలేదు డవ్ షాంపూ. అందువల్ల ఫుల్గా డాండ్రఫ్ వచ్చింది. చూడండి మీకు చూపిస్తాను ఇలాగా కెమెరాల దగ్గర నుంచి. అంటే స్టార్టింగ్లో కొంచెం లైట్గా వస్తే నేను మెంతులు పేస్ట్ చేసి పెట్టాను, మళ్ళీ పోయింది. మళ్ళీ కంటిన్యూగా అదే షాంపూ వాడుతుంటే మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. అందుకనేసి ఎప్పుడైనా డాండ్రఫ్ అనిపిస్తే కొంచెం పాపిట్లో అలా కనిపిస్తుంది కదా, లేదంటే వెనక రెండు రిబ్బెలు వేసినప్పుడు అక్కడ కనిపించినప్పుడు నేను వెంటనే ఇంట్లోనే హోమ్ రెమెడీతోటే చాలా వరకు తగ్గించేసాము. హెయిర్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది దీవెనది. ఇది డాండ్రఫ్ వచ్చిన తర్వాత రాకుండా హెయిర్ స్మూత్గా ఉండాలని ఉండాలన్నా కూడా పెట్టుకోవచ్చు అనమాట ఈ ప్యాక్ అనేది. నేనైతే పూర్తి వీడియో దీవెన అఫీషియల్ ఛానల్లో పెట్టేస్తాను చూడండి. అది ఎడిటింగ్ అవ్వలేదు ఇంకా, అయిన తర్వాత ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ వస్తుంది. దాంట్లో ఏమేమి వేసాము, ఎలా పెట్టుకోవాలో ప్యాకు చాలా బాగుంటుంది హెయిర్ మాత్రము. ఒకవేళ డాండ్రఫ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే పెట్టుకోండి. అలాగే ఈరోజు సండే కదా, సండే స్పెషల్ అయితే మేము బొబ్బరి గారెలు చేశాను. మీరేం టిఫిన్ చేశారు తప్పకుండా కామెంట్ చేయండి. ఒక గ్లాస్ తోటి బొబ్బరి పప్పు వేసేసి దాంట్లో వాటర్ వేసి నైట్ నానబెట్టాను నేను. మార్నింగ్ అయితే కొంచెం లేట్ అవుద్ది కదా, లేసేసరికి మర్చిపోతామనేసి నైటే నానబెట్టేసి పెట్టాను. ఇందులో అయితే ఇంకా రాళ్ళు అయితే మెల్లిగా తీసాను నేను. నాకైతే గాలించడం రాదని చెప్తాను కదా, బియ్యం కానీ పప్పు కానీ పొట్టు కూడా ఎక్కువగా లేదు, ఎందుకంటే నాకు అది రాదనే మా అమ్మ ఇచ్చేటప్పుడే మొత్తం నీట్గా క్లీన్ చేసి ఇస్తుంది. మ్యాక్సిమం రాళ్ళు కానీ అంత చెరిగి, అంటే పప్పు ఇసిరేటప్పుడు ఇసిరి చెరిగి పొట్టు లేకు పొట్టు లేకుండా ఇస్తుంది అనమాట. ఇంకా అందుకే నాకు పెద్దగా ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే సింక్లో కూడా పడిపోయింది, ఇక్కడక్కడే బయట వేస్తాము. అందువల్ల చూడండి ఎంత కొంచెం వచ్చింది ఒక గ్లాస్ పప్పుకి, పొట్టు కూడా ఉంచదు. దీంట్లో ఇంకా అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. పప్పు ఏమో గ్రైండర్కి వేసాను. ఇది కూడా ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేయలేదు, జస్ట్ కొంచెం కొంచెంగా వీడియో షూట్ చేశాను. ఒకవేళ పూర్తి వీడియో కావాలనుకుంటే కనుక తప్పకుండా వెజ్ ఛానల్లో చూడండి, లేదంటే ఈవినింగ్ ఇదే ఛానల్లో పెడతాను. చాలా తక్కువ మా ఇంట్లో గారెలు చేయడము, అంటే నాకు ఇష్టం కానీ మా ఇంట్లో ఎవరు తినరు. మా వారు తింటారు కానీ అప్పుడప్పుడు వేడిగా ఉన్నప్పుడు ఒక నాలుగు అట్లా తింటారు. నాకైతే వేడిగా ఉన్న చల్లారి చల్లారినా సరే ఇష్టమే గారెలు. దీవెన్ బాబు దీవెన తినడు, దీవెన్ తింటాడు కానీ చా అంటే చట్నీ ఒకటి తింటాడు అనమాట వాడు. దీవెన అస్సలు తినదు, గారెలు అంటే అసలు ఇష్టం ఉండదు. నాకు ఇష్టము, ఎప్పుడన్నా ఒకసారి చేస్తాను అలా, ఫోర్ ఫైవ్ మంత్స్కి ఒకసారి, ఒక్కోసారి వన్ ఇయర్కి ఒకసారి కూడా. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చేస్తాను అనమాట. పండగలప్పుడు కంపల్సరీ చేస్తుంది మేము వెళ్తే. అది రోట్లో నూరుతుంది అనమాట, బాగుంటాయి. నేనేమో గ్రైండర్లో వేసాను. ఇంకా పొద్దున్నే మన పనికి, టిఫిన్స్కి, పిల్లలకి రోట్లో నూరుకుంటూ కూర్చుంటే అవ్వదు.
మొత్తం పిండి అంతా తీసేసి ఇంకా పక్కన పెట్టుకున్న తర్వాత గ్రైండర్ రన్నింగ్లో ఉన్నప్పుడే వాటర్ వేస్తే ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఇట్లా పప్పులు ఏదైనా పట్టుకున్నప్పుడు ఆ స్టోన్స్ మధ్యలో ఉన్నది అదంతా నల్లగా అయిపోకుండా మనకి స్మెల్ కూడా రాకుండా ఉంటుందన్నమాట. రన్నింగ్లో ఉన్నప్పుడు ఫాస్ట్గా తిరుగుతుంది కాబట్టి పిండి అంతా వాటర్లో మిక్స్ అయిపోద్ది. ఇంకా అది పక్కన పెట్టేసుకొని గ్రైండర్ క్లీన్ చేసుకొని పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా గారెల పిండి కూడా రెడీగా పెట్టాను. ఇంకా మా వాళ్ళు, మా దీవెన్ బాబు లేచాడు నాతో పాటు. వాడికి సండే అయితే కనుక ముందు లేస్తాడు, స్కూల్ కంటే కనుక అస్సలు లేవాలనిపించదు, నిద్ర వస్తుంది నిద్ర వస్తుంది అంటాడు. సండే మాత్రం నాకంటే ముందు లేచి నేను పడుకుందాం అనుకున్నా కాసేపు నన్ను లేపుతాడనమాట. ఇంక ఇదేమో నిన్న కాకరకాయ ఫ్రై చేశాను. కాకరకాయలు తీసుకొచ్చాము మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు, అవి కొంచెం పండిపోతున్నాయి అనేసి ఈరోజు ఫ్రై చేద్దామని చేశాను. కట్ చేసి పెట్టినా ఉంటాయి ఫ్రిడ్జ్లో మనకు ఒక డబ్బాలో వేసుకొని. కాకపోతే ఇంకా కాకరకాయలు కట్ చేసిన తర్వాత ఉండాలనిపించదు, ఎందుకంటే మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ కాబట్టి వెంటనే చేస్తాను. వారంలో మార్కెట్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ కాకరకాయలు తీసుకొస్తాం, వారం వీక్లీ వన్స్ అయినా తింటాం అనమాట. హెల్త్కి మంచిది, అందులో మాకు కూడా ఇష్టం కాబట్టి అది ఏ కాకరకాయ అయినా సరే. తెల్ల కాకరకాయ చాలా తక్కువ వండుతాను, మార్కెట్లో కూడా తక్కువ ఉంటాయి, నేను వండడం కూడా చాలా తక్కువ. ఇంక ఇక్కడైతే చిన్న కాకరకాయ కనిపిస్తే మ్యాక్సిమం చిన్నవే తేడానికి ట్రై చేస్తాను. ఇలా సన్నగా పొడవుగా కట్ చేశాను. పెద్ద కాకరకాయలు అయితే రౌండ్గా మనకి చక్రాల్లాగా చేస్తాను అనమాట. ఇదేమో పొడవుగా చేశాను. ఇలా చేస్తే తొందరగా ఫ్రై అవుతాయి. దీంట్లో నేను వెల్లుల్లిపాయ కారం వేసి చేశాను. ఇంకా మనకి ఫోర్ ఫైవ్ డేస్ అయినా అలాగే ఉంటుంది. ఎటన్నా బయటకు వెళ్ళినప్పుడు కానీ తీసుకెళ్ళినా ఉంటుంది అనమాట. అంటే బయట ఫుడ్ తినని వాళ్ళు, కర్రీస్ నచ్చని వాళ్ళు ఉంటే కనుక కాకరకాయ ఫ్రై ఎన్ని రోజులైనా ఉంటుంది మనకి. దీంతో పచ్చడి పెట్టినా కూడా బాగుంటుంది ఈ కాకరకాయలతోటి. కాకపోతే సమ్మర్ కదా, కొంచెం హీట్ అంటారు పడని వాళ్ళకైతే. మేమైతే తింటూనే ఉంటాము ఏదైనా సరే.
లేకపోతే బెదిరిస్తుంది. నీకు హనుమాన్ అంటే ఇష్టం లేదు, హనుమాన్ అంటే పెట్టను, గణేష్ అంటే ఇష్టం లేదు అని బెదిరిస్తుంది నన్ను. నువ్వు స్నానం అయిపోయి నన్ను ఫస్ట్ పంపించట్లేదు.
అవునా? ఎందుకు దీవెన అట్లా చేస్తున్నావు? తమ్ముడిని ఎందుకు బెదిరిస్తున్నావు? సరే వెళ్ళు. ఇంకా మా దీవెన బాబు వచ్చి చెవులో చెప్తున్నాడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే, అక్క నన్ను బెదిరిస్తుంది, హనుమాన్ అంటే ఇష్టం లేదు అని అనమాట. నెక్స్ట్ అయితే కాకరకాయలు ఫ్రై అయిపోయాయండి. ఇంతసేపు వీడియో వాయిస్ ఓవర్లో ఉంచి చెప్తున్నాడు, చెవులో చెప్తున్నాడు అనుకోవట్లే, వాడు మొత్తం గట్టిగానే చెప్పేస్తున్నాడు. దీంట్లో అయితే కొంచెం జీలకర్ర అలాగే కొంచెం లైట్గా పసుపు వేసాను, అది మిస్ అయినట్టుంది ఆ క్లిప్పింగు. అలాగే కన మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కారం, వెల్లుల్లిపాయలు వేసుకొని ఇంకా కాకరకాయ ముక్కలు మంచి కలర్ వచ్చిన తర్వాత దీంట్లో వేయడమే. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆపేసి మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే మాడిపోయిద్ది కారము. అలా వేసిన తర్వాత ఆ హీట్కే మనకి కారం కూడా మంచిగా మగ్గిపోతుంది. మామూలు కారం వేసుకున్నా పర్లే కానీ వెల్లుల్లిపాయ కారం వేస్తే టేస్ట్ బాగుంటుంది ఫ్రై కదా. ఇంకా మా దీవెన దీవెన ఇది అయిపోయిన దాకా ఓన్లీ కాకరకాయ మాత్రమే తింటారు.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే డాండ్రఫ్ వీడియో చూడాలనుకుంటే కనుక తప్పకుండా దీవెన అఫీషియల్ ఛానల్లో ఉంటుంది, చూడండి. ఒకవేళ ఆ వీడియో అప్లోడ్ చేసినాక నేను ఈ వీడియో కామెంట్ బాక్స్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ లింక్ ఇస్తాను, లేదంటే సెర్చ్ చేసినా వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే మేము గారెలు వేసుకుంటున్నాము. వీళ్ళు లేచి ఫ్రెష్ అయ్యి అవన్నీ చేసేసరికి నేను ఆల్రెడీ కొన్ని ఒక రెండు మూడు వేసుకొని తిన్నాను. తర్వాత వీళ్ళ కోసం వేస్తున్నాను అనమాట. చిన్న కడాయి పెట్టాను, ఎందుకంటే డీప్ ఫ్రై ఆయిల్ మళ్ళీ ఏం తింటాం అంతంత పోసి పెద్ద కడాయిలు అనేసి. చాలా రోజుల నుండి నేను వడ వేసినా సరే గారె వేసినా చిన్న కడాయిలోనే సగానికి వేసేసి కొంచెం కొంచెంగా, పెద్ద పిల్లలు కూడా ఏమంత తినరు, దోశ ఇడ్లీ తిన్నంత ఏం తినరు కాబట్టి వడ గారెలు, అందుకే చిన్న కడాయి పెడతాను. కొంచెం ఎక్కువ ఉంటే జనాలు ఫాస్ట్ ఫాస్ట్గా అవుతాయి, పెద్దది పెట్టుకోవచ్చు. కానీ వీళ్ళంత ఏం తినరు కదా, అందుకే నేను చిన్నది పెడతాను. మొత్తానికైతే మా గారెలు అయితే అయిపోయాయి టిఫిన్. నేను దీనిలో చట్నీ ఏం చేయలేదు, పచ్చిమిర్చి కారం ఉప్పు మనం కరెక్ట్గా వేసుకుంటే ఊరికే తినొచ్చు. నాన్ వెజ్లోకి అయితే బాగుంటాయి. ఇంక ఇది టిఫిన్ కాబట్టి అప్పటికే బయటికి వెళ్ళి నాన్ వెజ్ ఏం తీసుకురాలేదు సండే అయినా. చూడండి గారెలు అయితే అయిపోయాయి. ఇంకా స్టవ్ ఆపేసి పెట్టేసి ఇచ్చాను. ఇది నిన్న నేను మటన్ పచ్చడి పెట్టాను, చాలా బాగుంది టేస్టు. ఇది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి, చాలా బాగా వచ్చింది. సింపుల్గా చేసుకోవచ్చు ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడాను. మన నాన్ వెజ్ ఫుడ్ ఛానల్లో ఉంటుంది చూడండి, M D T V non veg food, M D T V veg food. Chicken కంటే కూడా ఈజీగానే ఉంటుంది ఇది. ఇది అప్పుడే పెట్టాము కదా, అప్పుడు పెట్టగానే పెట్టగానే ఒక బిట్ అయితే షూట్ చేశాను నేను. కాసేపు అయిన తర్వాత మంచిగా సెట్ అవుద్ది.